నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మహీంద్రా XUV three hundred W six variant sir. ఇది రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల పంతొమ్మిది ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండు వేల ఇరవై మూడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఒక లక్ష పదిహేడు వేల చిల్లర రీడింగ్ ఉంది. నాలుగు నాలుగు టైర్లు కూడా దాదాపు ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి సార్. స్టెప్నీ జీరో పర్సెంట్ ఉంది. బండి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. చిన్న చిన్న ఆ, గీతలు తప్ప మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. బండికి ఒక్క మైనస్ అంటే ఇన్సూరెన్స్ కూడా మైనస్ ఉంది సార్. వెహికల్ ఇది ఢిల్లీ నుంచి లోకల్కు ట్రాన్స్ఫర్ అయిన వెహికల్. రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. రెండు వేల పంతొమ్మిది ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండు వేల ఇరవై మూడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. నాలుగు నాలుగు టైర్లు కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా కూడా ఉంది. బండి చాబీ స్టార్ట్ అయి ఉంటుంది సార్. ఒక లక్ష పదిహేడు వేల రెండు వందల ముప్పై ఒక్క కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండి సెవెన్ గేర్ బాక్స్ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా కూడా ఉంటుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. X U V three hundred W six variant sir ఇది. టూ ఎయిర్ బ్యాగ్సే వస్తాయి దీనికి. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. మేజర్గా అయితే ఏ పీసు రిప్లేస్ కాలేదు సార్. ఎక్కడ ఎలాంటి టచ్అప్ కూడా కాలే. బండి మొత్తం ఒరిజినలే ఉంది. బండికి మైనస్ ఒకటంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంటుంది. ఒక నాలుగు నాలుగు టైర్లు కూడా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వరకు అంటే ఎక్కువ ఉన్నాయి. ఏడుంది? అదే కదా సార్, ఉంది కానీ కొంచెం అది ఆ, కనబడతలేదు.
అదే.
అయ్యో, బ్యాక్ కెమెరా కూడా ఉంది. స్టెప్నీ థర్టీ ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉండదు సార్. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. మహీంద్రా X U V three hundred W six variant, రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై registration vehicle sir. Diesel version, లీటర్కి ట్వంటీ ప్లస్ మైలేజ్ కూడా ఇస్తుంది. ఈ బంపర్ ఒక్కటి డ్యామేజ్ ఉంది సార్. వెనకాల బంపర్ ఒక్కటి డ్యామేజ్ ఉంది. డీజిల్ వర్షన్. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినలే ఉంది. మహీంద్రా X U V three hundred W six variant, రెండు వేల పంతొమ్మిది ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండు వేల ఇరవై మూడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. ఇగో బానట్ ఒక్కటి మాత్రం ఎవరో పిల్లాడు బీ రాసిండు సార్ కంప్లీట్గా. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి ఏబిఎస్ బ్రేక్ కూడా ఉంది సార్. రెండు వేల ఇరవై ఐదులో కొత్త బ్యాటరీ వేసిండు, ఏడో నెల బ్యాటరీ ఉంది సార్. బానట్ కూడా ఒరిజినల్ ఉంది.
Mahindra X U V three hundred W six variant sir. రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల పంతొమ్మిది ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. రెండు వేల ఇరవై మూడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఒక లక్ష పదిహేడు వేల రెండు వందల ఇరవై కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. బండికి నాలుగు నాలుగు టైర్లు కూడా ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉంటాయి సార్. స్టెప్ని కూడా థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంది. మేజర్గా అయితే బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంటుంది. ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంటుంది సార్. ఫ్రంట్ బంపర్ ఉన్నాయి, వెనకాల బంపర్లు అయితే చిన్నగా డ్యామేజ్ అయితే ఉన్నాయి. ఇది ఢిల్లీ నుంచి లోకల్కు ట్రాన్స్ఫర్ అయిన వెహికల్ సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఏడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తుండు సార్ కస్టమర్ అయితే. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. Mahindra X U V three hundred W six variant diesel version. Vehicle cost వచ్చేసి ఏడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఉంది సార్. బండికి ఒక మైనస్ అంటే ఇన్సూరెన్స్ తప్ప బండి మొత్తం ఒరిజినలే ఉంది. డీజిల్ బండి దాదాపు లీటర్కి ట్వంటీ ప్లస్ మైలేజ్ కూడా ఇస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి ఒకసారి వెహికల్ చూడండి. దాదాపు మనం కేవలం లోన్కైనా కూడా ఫైవ్ ల్యాక్స్ వరకు లోన్ వస్తుంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది సార్. దీనికి సంబంధించిన ఏ డీటెయిల్స్ కోసమైనా nine double eight five nine eight five one five eight call చేయండి. లేదా ఈ బోర్డు పైన కూడా మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. Thank you.